అందరికీ నమస్కారం. సుత్తి సూరిబాబు సోలో వీడియో రిలీజ్ చేస్తూ మా నాయకుడి మీద, మా నాయకుడి కుటుంబం మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నా కొడుకు తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, అమ్మాయిల్ని ట్రాప్ చేసే రకం కాదని ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే విషయానికి వస్తే మీ పుత్రుడు మంగళగిరి ఎన్ఆర్ఐ కాలేజీలో చేసినటువంటి పనులు మాకు తెలుసు. ఆ రోజు ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని ల్యాబ్ పరీక్షలో పాస్ అయ్యేటటువంటి చేసిన గనుడు నీ పుత్రుడు. అదేవిధంగా నీ పుత్రుడు తాగుబోతు కాదని మీరు మాట్లాడడం జరిగింది. రాజమండ్రిలో ఉన్నటువంటి ఐరన్ హీల్స్ ఏదైతే ఉందో అక్కడికి మీరు వెళ్తే మీ పుత్రుడు తాగే బ్రాండ్ ఏంటి, మీ పుత్రుడు ఎంత ఎంఎల్ ఎన్ని ఎంతలా తాగుతాడో మీకు తెలుస్తుంది, అనపర్తి నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా నాయకుడిది ఒక నకిలీ కుటుంబం అని మీరు మాట్లాడడం జరిగింది. పొలమూరు గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి పెళ్లి జరిగితే ఆ అమ్మాయి పెళ్లి కోసం ఆ బ్రాహ్మణ పంతులు ఎవరైతే ఉన్నారో మీ నాన్నగారికి ఒక పొలం అమ్మడం జరిగింది. దాని నిమిత్తం మీ నాన్నగారు నకిలీ నోట్లని ఆ బ్రాహ్మణ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. మీ నాన్నగారు చేసిన పనికి ఆ రోజు పెళ్లి ఆగిపోయినంత పని జరిగింది. ఆ కుటుంబం ఎంత క్షోభకు గురయ్యారో పొలమూరు గ్రామం అంతటికీ కూడా తెలుసు. అదేవిధంగా మా నాయకుడితో కాదు నకిలీ కుటుంబం. మీ నాన్నగారు నకిలీ కరెన్సీని ఇస్తాడు, మీరు మీ పుత్రుడు నకిలీ మందులు నమ్ముతారు. నకిలీ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది మీదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నటన కుటుంబం అని మా నాయకుడిని, మా నాయకుడి కుటుంబాన్ని మీరు విమర్శించడం జరిగింది. నటన అంటే ఎలాగుంటుందో తెలుసా సుత్తి సూరిబాబు? మొన్న ఒక వ్యక్తికి నడక వచ్చిన వ్యక్తికి వీల్ చైర్ మీరు ఎక్కించి పింఛన్కి అర్హుడని మీరు చేసినటువంటి నటన, దాన్ని నటన అంటారు. ఒక నడవలేని స్థితిలో ఉన్న మా పెద్దావిడిని రిక్షా ఎక్కించుకుని అనపర్తి నియోజకవర్గంతా తిరిగితే మేము రెండు తెలుగు రాష్ట్రాలు కన్నీటి పర్యాంతమైన రోజు ఆ రోజు, రెండు తెలుగు రాష్ట్రాలు గుండెను తాకిన రోజు ఆ రోజుని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నటన గురించి మాట్లాడుకోవాలంటే ఒక సినిమాలో ఒక సామెత ఉంటుంది, ఏగ కూడా వాలనటువంటి ఇద్దరు బామతులు ఉన్నారండి. అదేవిధంగా నీకు ఇద్దరు బామతులు ఉన్నారు, మీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వనటువంటి బామ్మతులు. నటనంటే వాళ్ళదే. ఒక ఆయనకి వైద్యం రాకపోయినా వైద్యం వచ్చినట్టు చక్కగా నటిస్తారు. ఇంకొక ఆయన విషయం తెలియకపోయినా విద్యా సంస్థలు నడుపుతారు. నటన అంటే వాళ్ళదే.
ఇలా ఇద్దరూ కలిపి మా నాయకుడికి అడ్డే లే మీ నాయకుడికి అడ్డే లేకుండా చేద్దాం అనుకున్నాడు. మీకు ఈరోజు మా నాయకుడు ముగుడై కూర్చున్నాడు. అనపర్తి నియోజకవర్గంలో టికెట్ రాకుండా చేద్దాం అనుకున్నారు. మా నాయకుడు నేరుగా ఢిల్లీ గడ్డ మీద కోల మీద కోలేసి కూర్చున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ పిచ్చి పీక్స్ ఎంత పరాకాష్ఠలో ఉంది అని అంటే, ఈరోజు మీకు ఏదైతే గ్రూప్ ఉందో వాట్సాప్ గ్రూప్, ఈ రోజుకి అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అని ఉంటది. మీరు ఇంకా ఎమ్మెల్యే అనే ఊహల్లో బతికేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవన్నీ చెప్తే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారని మీరు ఆ రోజు మాట్లాడడం జరిగింది. తొసిపూడి తమ్మి గురించి మాట్లాడుకుందామా, ట్యూషన్ మేస్టార్ గురించి మాట్లాడుకుందామా, ఇవన్నీ మాట్లాడుకుంటే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు సూర్యనారాయణ రెడ్డి గారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా తలలు పగల కొట్టుకుంటారని మీరు మాట్లాడడం జరిగింది. సూర్యనారాయణ రెడ్డి గారికి మేము చెప్తున్నాం, మేము తలలు పగలగొట్టుకునే రకం కాదు, తలలు పగలగొట్టే రకం అని కూడా ఈ సందర్భంగా.